కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలకి ఇచ్చాం ఈ రోజు మళ్ళీ మనం ఒకసారి గతం కూడా గుర్తు చేసుకోవాలి నరేంద్ర మోడీ గారు బలేరా రాజధాని పేపర్ లో కూడా చూశారు రెండు జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కడతామంటున్నాడు గుజరాత్ లో రెండు జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కావాలి ఈ తెలుగు వారికి ఒక అమరావతి వస్తే ఎందుకు మీకు కడుపు అంటని ఈ సభ ద్వారా నిలదీస్తున్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా గతం కూడా గుర్తు చేసుకోవాలి ఒక నమ్మకం గాని ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా గతం కూడా గుర్తు చేసుకోవాలి కేంద్రంలో ఇంకొక ఆయన నరేంద్ర మోడీ గారు దేశానంత ముంచేశాడు మనం కూడా నమ్మాం నమ్మేవా లేదా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మొత్తం ఈ రోజు నీరు మట్టిచ్చి మన నోట్లో మట్టి కొట్టే పరిస్థితికి వచ్చాడు ఏం చెప్పాలని అర్థం కాల గతం కూడా గుర్తు చేసుకోవాలి అక్కడి నుంచి మనల్ని ఫుట్బాల్ మరిగా ఆడుకోవడం కైండ్ కోఆపరేషన్ పంచుకున్న పిప్పర్మెంటు గతం కూడా గుర్తు చేసుకోవాలి గుర్తుకొస్తున్నాయి